మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్ల గ్రామం సర్వే నంబర్ యాభై ఏడులో ఒక ఎకరం స్థలాన్ని దోబీ ఘాట్ నిర్మాణం కోసం ప్రభుత్వం కేటాయించింది. బీసీ కార్పొరేషన్ ద్వారా దోబీ ఘాట్ నిర్మించి ఇవ్వడం జరిగిందని, ఇటీవల చెంగిచెర్ల చుట్టుపక్కల మరుగు మురుగునీరంతా చెరువులోకి తోలడంతో చెరువులో ఉన్న దోబీ ఘాట్ మునిగిపోయింది. దీనిని అదనంగా చూసిన భూకబ్జాదారులు మట్టితో చెరువులో ఉన్న దోబీఘాట్ను పూడ్చడానికి ప్రయత్నిస్తున్నారని విషయాన్ని మేడిపల్లి మండల తహసీల్దార్ గారికి వినపత్రం అందజేశారు. చెంగచర్ల రజక సంఘం సభ్యులు ఈ సందర్భంగా తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫైళ్ళ ఆశయ్య మాట్లాడుతూ వృత్తిదారుల యొక్క అమాయకత్వాన్ని ఆసరంగా చేసుకుని భూకబ్జాదారులు దోబీఘట్ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నాలు చేస్తే ఊరుకునేది లేదని, దీనిపై అధికారులు దృష్టికి తీసుకెళ్లి స్థలాన్ని కాపాడుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా అధ్యక్షులు సుభద్ర, జిల్లా కోశాధికారి సట్టు రవి, శ్రీ మడేలయ్య, రజక యువజన సంఘం అధ్యక్షులు అంబే శ్రీనివాస్, మాజీ అధ్యక్షులు మల్లేష్, ఉపాధ్యక్షులు అంబే రాజేష్, కార్యదర్శులు అంబే కృష్ణ, వెంకటేష్, కృష్ణ, రాము తదితరులు పాల్గొన్నారు.
మాకు మేలు చేయాలి కానీ మాది అడ్డం తిరిగిండ్రు అనుకో, మేము జెండా బాస్తాం. మా జెండా మేము మేము ఎసొంటోళ్ళమో ఇంకా మీకు తెలియదు. కానీ మాది మా చుట్టూ జాలీలేసి మేము మా దోబిగల్లది మేము కష్టపడతాను. మేము రజకులం అని అంటే మేము కష్టజీవులం. మేము ఎక్కడనైనా కానీ మేము పనులు చేసేటోళ్ళం. మాది మీరు ఆక్రమించుకున్నాడు ఏందయ్యా? మీరు మట్టి పోసుడు ఎందుకు? మీ ఇష్టం ఉన్నట్టు నడిపియద్దు. మేము ముఖ్యమంత్రి దగ్గరికి పోతాం, అన్నీ అందరికీ చెప్తాం.
నా పేరు ఫైళ్ళ ఆశయ్య, తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం. ఈరోజు మేడ్చల్ జిల్లా బోడుప్పల్ పీర్జాదిగూడ తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. చెంగిచెర్ల గ్రామంలో పంతొ పంతొమ్మిది వందల ఎనభై ఏడు లోపట రజక వృత్తిదారులకి ఒక ఎకరా స్థలం కేటాయించి చింతల చెరువు నందు దోబిఘాట్ నిర్మించడం జరిగింది. అట్టి దోబిఘాట్ని ఇటీవల కొంతమంది భూ కబ్జాదారులు ఆ యొక్క దోబిఘాట్ మీద మట్టి నింపి దోబిఘాట్ కనపడకుండా చేసేటువంటి దాన్ని కబ్జా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిపైన బోడుప్పల్ సంబంధించినటువంటి అదేవిధంగా పీర్జాదిగూడ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా మాకు హామీ ఇచ్చారు, ఎవరైతే కబ్జాదారులకు కబ్జాకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వెంటనే అక్కడికి వచ్చి మేము విజిట్ చేసి దానికి ఫెన్సింగ్ చేసి ఆ దోబిఘాట్ కాపాడతామని చెప్పి కూడా వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే, ఇలా హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో మేడ్చల్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ జిల్లా కావచ్చు, రంగారెడ్డి జిల్లా కావచ్చు, అనేక దోబిఘాట్లు ఉన్నాయి. కోట్లాది రూపాయల ఆస్తులు ఇలా రజక వృత్తిదారులకు ఉన్నాయి. వాటన్నిటిని భూ కబ్జాదారులు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొత్త ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని. మేము అడిగేది ఏంటంటే, ఈ మొత్తం దోబిఘాట్లన్నిటికీ కూడా చుట్టూ ప్రహరీ గోడలు నిర్మించండి, వాటిని మోడర్నైజ్ చేయండి, అక్కడ కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు కల్పించండి, వాటి రక్షణ కల్పించని చెప్పి కూడా మేము తెలంగాణ నూతన ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంలో కోరుతున్నాం. ఆ రకంగా కార్పొరేషన్ నుంచి నిధులు కూడా ఇచ్చి వాటి అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వం ముందుకు రావాలి. వాటికి బోర్డులు కూడా ఏర్పాటు చేయండి తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి కూడా బోర్డులు కూడా పెట్టాలి. ఆ రకంగా స్థలాలను కాపాడాలి, వృత్తిదారులను కాపాడాలి, వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలి, కబ్జాదారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.